Hello friends, welcome to Green Cross Tutorials. నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ ఒకటి మనం చూద్దాం. ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్. అదేవిధంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండేటటువంటి అగ్రికల్చరల్ కాలేజెస్, అలాగే వెటర్నరీ అండ్ హార్టికల్చరల్ కాలేజెస్కి సంబంధించి ICAR నుంచి ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ ఒకటి మనం ఇప్పుడు చూద్దాం. ఒక అప్డేట్ ఒకటి విడుదల చేయడం జరిగింది. Indian Council of Agricultural Research New Delhi నుంచి, అంటే మనం రెగ్యులర్గా ICAR అని ఏదైతే చెప్పుకుంటూ ఉంటామో ICAR నుంచి ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ ఒకటి మనకి విడుదలైంది. ఏంటంటే అది ranking of agricultural universities for the year 2019. So అంటే 2019 సంవత్సరానికి సంబంధించినంత వరకు ఒక ర్యాంకింగ్ ఒకటి మనం ఇక్కడ చూస్తున్నాం. దీనికి సంబంధించినంత వరకు Indian Council of Agricultural Research ఏంటంటే ICAR మనకు ఒక ర్యాంకింగ్ని ర్యాంక్స్ విడుదల చేసింది. భారతదేశంలో ఉన్నటువంటి ICAR ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి యూనివర్సిటీలన్నిటికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ర్యాంకింగ్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇది ఎప్పుడు రిలీజ్ చేశారంటే మనకి 5th December 2020న ఈ అప్డేట్ అనేది బయటికి రావడం జరిగింది. సో ఈ చాలామందికి మనకి డౌట్స్ ఉంటాయి ఏంటంటే ICAR ఆధ్వర్యంలో పనిచేసేటువంటి యూనివర్సిటీలు ఏమున్నాయి, ICAR అక్రిడిటెడ్ యూనివర్సిటీలు ఏమున్నాయి, వీటన్నిటి గురించి చెప్పండి అంటారు. కాబట్టి ఈ వీడియోలో మీకు దాదాపుగా 67 యూనివర్సిటీలకు సంబంధించినటువంటి సమాచారం మనకి ఇక్కడ ఉంది కాబట్టి ఒకసారి మనం వాటిని కూడా చూద్దాం. సో ఆంధ్రప్రదేశ్ మరియు ఏపీ, అలాగే టిఎస్ తెలంగాణ స్టేట్, ఈ రెండు రాష్ట్రాల్లోనూ ఉన్నటువంటి యూనివర్సిటీలు ఏ ఏ పొజిషన్స్లో ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. అంతకంటే ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం గత సంవత్సరంతో పోలిస్తే, అంటే ఇంతకు ముందు ICAR విడుదల చేసినటువంటి ర్యాంక్స్తో కనుక పోల్చి చూస్తే కనుక చాలా ముందుకి రావడం అనేది జరిగింది. చాలా మంచి బెస్ట్ ర్యాంక్ని ఈ సంవత్సరం సాధించిందని మనం చెప్పవచ్చు. ఇదంతా ఎందుకు మనము చెప్పుకుంటున్నామంటే ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఇంతకు ముందు రాజేందర్ నగర్ హైదరాబాద్లో మనకి ఉండేటువంటిది. ఎప్పుడైతే రాష్ట్రాలు విడిపోవడం జరిగిందో ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి సెపరేట్గా, తెలంగాణకి సెపరేట్గా యూనివర్సిటీలు ఏర్పడిన తర్వాత చాలా కాలం పాటు కనీసం సరైనటువంటి భవనాలు కూడా లేకుండా, సరైనటువంటి సౌకర్యాలు ఏమీ లేకుండా నడవడం జరిగింది. ఇప్పుడిప్పుడే యూనివర్సిటీ ఒక ఒక పద్ధతిలోకి, అంటే ఒక అన్నీ సొంతంగా ఏర్పాటు చేసుకునేటటువంటి ఒక పరిస్థితికి ఇప్పుడు చేరుకుంటుంది. ఇటువంటి సందర్భంలో ఇటువంటి మంచి ర్యాంక్ ఒకటి రావడం అనేది చాలా గర్వించదగినటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. అసలు ఏ ర్యాంక్ ఉంది ఏంటనేది ఒకసారి మనం చూసేటట్టయితే ఇక్కడ మనకి చాలా వరకు ర్యాంక్స్ ఇచ్చారు. ఈ మొత్తం భారతదేశంలో ఉండేటువంటి యూనివర్సిటీలన్నిటికీ కూడా ర్యాంకింగ్ సిస్టమ్ ఇచ్చింది ICAR. దీంట్లో మనం చూస్తే ఏంటంటే ఫస్ట్ ర్యాంక్లో ICAR National Dairy Development Institute Karnal ఉంది. అలాగే రెండోది పంజాబ్ అగ్రికల్చరల్ యూనివర్సిటీ లూధియానా. ICAR కి సంబంధించి ICAR Indian Agricultural Research Institute New Delhi third ర్యాంక్లో ఉంది. ICAR Indian Veterinary Research Institute Izzat Nagar fourth ర్యాంక్లో ఉంది. అలాగే GB Pant University of Agriculture and Technology Pantnagar university అంటాం కదా, ఇది ఫిఫ్త్ పొజిషన్లో ఉంది. అలాగే సిక్స్త్ వచ్చేసరికి Chaudhary Charan Singh Haryana Agricultural University Hisar, అది సిక్స్త్ ర్యాంక్లో ఉంది. Guru Anand Dev Veterinary and Animal Sciences University Ludhiana seventh పొజిషన్లో ఉంది. తమిళనాడు అగ్రికల్చరల్ యూనివర్సిటీ కోయంబత్తూర్ వచ్చేసరికి ఎయిత్ పొజిషన్లో ఉంది. University of Agricultural Sciences Dharwad వచ్చేసరికి నైన్త్ పొజిషన్లో ఉంది. ఇక్కడ మనం చూస్తే 10th పొజిషన్లో మనం ఇక్కడ చూసినప్పుడు ఏంటంటే Professor Jayashankar Telangana State Agricultural University మనం ఇక్కడ చూడొచ్చు. హైదరాబాద్కి సంబంధించినటువంటి Professor Jayashankar Telangana State Agricultural University ఇక్కడ మనం చూసినప్పుడు 10th పొజిషన్లో ఉండడాన్ని మనం చూస్తూ ఉంటాం. సో ఇది ఎప్పుడు కూడా ముందు పొజిషన్స్లోనే ఉండింది. ఎప్పుడు మొదటి నుంచి కూడా ఈ జయశంకర్ యూనివర్సిటీ ఎప్పుడు కూడా ముందు పొజిషన్స్లోనే ఉంది. ఆ తర్వాత ర్యాంక్స్ విషయానికి వచ్చేసరికి ఏంటంటే Doctor Yashwant Singh Parmar University Horticulture and Forestry అదొకటి 11th పొజిషన్లో ఉంది. తర్వాత Kashmir University of Agricultural Sciences and Technology of Kashmir అది 12th పొజిషన్లో ఉంది. చాలా ముఖ్యంగా మనం గమనించాల్సినటువంటి విషయం, కాశ్మీర్ శ్రీనగర్లో ఉండేటువంటి ఒక యూనివర్సిటీ 12th పొజిషన్లో ఉండడం అనేది చాలా ఒక గొప్ప విషయంగా మనం చెప్పుకోవచ్చు. అన్నిటికంటే గొప్పగా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే 13th పొజిషన్లో ఉంది ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చరల్ యూనివర్సిటీ. ఇది మనం చాలా గర్వించదగినటువంటి విషయం. ఎందుకంటే చాలా ఆటుపోట్లన్నీ ఎదుర్కొన్న తర్వాత గత 4-5 సంవత్సరాలుగా ఎంతో ఇదైన తర్వాత దీని వెనుక ఎంతోమంది ఉండి కృషి చేసి చాలా కష్టపడి మొత్తం మీద ఒక యూనివర్సిటీకి ఒక షేప్ తీసుకొచ్చి కొత్త యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అటువంటిది చాలా తక్కువ టైంలోనే మన యూనివర్సిటీని ఒకటి ఎస్టాబ్లిష్ చేసి దాన్ని మళ్ళీ 13వ స్థాయికి చేర్చడం అనేటువంటిది మామూలు విషయం కాదని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక కొత్త యూనివర్సిటీ కిందే దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఎందుకు సగం యూనివర్సిటీ మొత్తం అంతా కూడా అక్కడ హైదరాబాద్లో ఉండిపోయిన తర్వాత ఇక్కడ అన్నీ కూడా కొత్తగా ఏర్పాటు చేసుకొని అన్ని వ్యవస్థల్ని కూడా కొత్తగా ఏర్పాటు చేసుకుని మళ్ళీ 13th పొజిషన్లో మొత్తం భారతదేశంలో ఉండేటువంటి యూనివర్సిటీలు ICAR ఆధ్వర్యంలో పనిచేసేటువంటి యూనివర్సిటీలు అన్నింటిలో కంటే కూడా 13th పొజిషన్కి 13th. ఈ పొజిషన్కి చేరుకోవడం అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలి అని అంటే యూనివర్సిటీకి ఇప్పుడు మనం చెప్పుకోవాలనుకుంటే ఒక సొంత బిల్డింగ్ కూడా లేనటువంటి పరిస్థితి. సో అటువంటి పరిస్థితిలో కూడా మొత్తం యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఉండేటటువంటి సైంటిస్టులు, టీచర్స్ కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, అందరూ కూడా కష్టపడి పనిచేసి మొత్తానికి యూనివర్సిటీకి ఒక 13th position అనేటువంటి తీసుకురావడం మనం చాలా గర్వించదగినటువంటి విషయం. ఆచార్య ఎన్జి రంగా యూనివర్సిటీలో చదివినటువంటి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా గర్వించదగినటువంటి విషయంగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. ఆచార్య ఎన్జి రంగా agriculture యూనివర్సిటీ మనకి 13th పొజిషన్లో ఉంది. ఇప్పుడు ఓవరాల్గా మనం చూసుకున్నప్పుడు ఏంటంటే 13th పొజిషన్లో ఉంది. అలాగే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ స్టేట్ యూనివర్సిటీ వచ్చేసరికి 10th పొజిషన్లో ఉంది. అలాగే మనం ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏంటంటే మిగిలినటువంటి యూనివర్సిటీల పేర్లన్నీ కూడా ఉన్నాయి. ICAR ఆధ్వర్యంలో పనిచేసేటువంటి యూనివర్సిటీల పేర్లన్నీ కూడా ఇక్కడ మనకి ఉన్నాయన్నమాట. ఫాస్ట్గా నేను చదవడానికి ప్రయత్నం చేస్తాను. సిహెచ్ శర్వాణ్ కుమార్ కృషి విశ్వవిద్యాలయ పాలంపూర్, అది 14th. అలాగే బిధాన్ చంద్ర కృషి విశ్వవిద్యాలయ మోహన్పూర్. చాలామంది మన తెలుగు వాళ్ళందరూ కూడా ఇక్కడ చదువుతుంటారు. ఈ బిధాన్ చంద్ర కృషి విశ్వవిద్యాలయంలో ఎక్కువ మంది మన తెలుగు వాళ్ళు అక్కడ చదువుతూ ఉంటారు అనమాట. ICAR కి సంబంధించి Central Institute of Fisheries Education Mumbai, అలాగే Sardar Vallabhbhai Patel University of Agricultural Technology Meerut, తర్వాత University of Agricultural Sciences Bengaluru, Kerala Agricultural University Thrissur, అలాగే Orissa University of Agricultural and Technology Bhubaneswar 20th పొజిషన్లో ఉంది. అలాగే University of Agriculture Sciences Raichur 21 పొజిషన్లో ఉంది. 22లో Tamil Nadu Veterinary and Animal Sciences University చెన్నైకి సంబంధించి 22nd position. Indira Gandhi Krishi Vishwavidyalaya Raipur 23rd. Anand Agricultural University ఆనంద్లో ఉంది. సెంట్రల్ agricultural యూనివర్సిటీ ఇంపాల్లో ఉంది. అలాగే Maharana Pratap University of Agricultural and Technology ఉదయ్పూర్లో ఉంది. అలాగే మహాత్మా పూలే కృషి విద్యాపీఠ్ రాహురిలో ఉంది, అది 27th పొజిషన్లో ఉన్నట్టు మనం చూస్తున్నాము. అదేవిధంగా Lala Lajpat Rai University of Veterinary and Animal Sciences అది హిసార్లో ఉంది. Maharashtra Animal and Fishery Sciences University నాగపూర్లో ఉంది. అలాగే Junagadh Agricultural University 30th position. అలాగే జవహర్లాల్ నెహ్రూ కృషి విశ్వవిద్యాలయ జబల్పూర్లో ఒకటి ఉంది, 31st పొజిషన్లో ఉంది. అలాగే మనం చూసినప్పుడు స్వామి కేశవానంద్ రాజస్థాన్ agriculture యూనివర్సిటీ బికనీర్లో 32 పొజిషన్లో ఉంది ఇక్కడ. ఆ తర్వాత మనం ఈ 33 పొజిషన్లో మనం చూసినప్పుడు ఏంటంటే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి Shri Konda Laxman Telangana State Horticultural University Hyderabad, ఇక్కడ మనకి 32 పొజిషన్లో మనకి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి హార్టికల్చరల్ యూనివర్సిటీ ఏదైతే ఉందో దాని స్థానం మనకి 32ndలో ఉందన్నమాట. 33లో ఇది మనం చూడొచ్చు ఇక్కడ. సో తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి యూనివర్సిటీలు ఏ స్థాయిలో ఉన్నాయని మనం దీంట్లో చూస్తున్నాం కాబట్టి Shri Konda Laxman Telangana state horticultural university హైదరాబాద్లో ఉంది. ఇది 33వ పొజిషన్లో మనకి ఉంది. ఈ పేర్లన్నీ నేను ఎందుకు చదువుతున్నానంటే ICAR గుర్తింపు ఉన్నటువంటి యూనివర్సిటీలు ఏంటని చాలామంది అడుగుతుంటారు. ఇక్కడ ఈ లిస్ట్లో ఉండేటటువంటి యూనివర్సిటీలన్నీ కూడా ICAR గుర్తింపు కలిగినటువంటి యూనివర్సిటీలుగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే 34th position వచ్చేసరికి doctor YSR horticultural university Venkataramannagudem west గోదావరికి సంబంధించి, ఇది కూడా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మన వెంకటరామన్నగూడెం వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ హార్టికల్చరల్ యూనివర్సిటీ కూడా 34th పొజిషన్లో మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో 33లోనేమో Konda Laxman Telangana state horticulture university, 34th పొజిషన్లో YSR horticultural university Venkataramannagudem west Godavari 34th పొజిషన్లో ఉంది. ఇంకా మిగతా యూనివర్సిటీల విషయానికి వచ్చేసరికి university of agriculture and horticultural sciences Shivamogga అలాగే 35thలో ఉంది. 36 doctor Rajendra Prasad central agricultural university Samastipur, ఇక్కడ కూడా మన వాళ్ళు ఎక్కువగా చదువుతూ ఉంటారు. అలాగే 37 వచ్చేసరికి Shere Kashmir university of agriculture sciences and technology of Jammu 37th position. 38th వచ్చేసరికి doctor Panjabrao Deshmukh Krishi Vidyapeeth Akola, Kerala veterinary and animal sciences university Wayanad 39thలో ఉంది. అలాగే 40th పొజిషన్లో వచ్చేసరికి university of horticultural science Bagalkot 40th పొజిషన్లో ఉంది. అలాగే 41stలో 40 దీంట్లో వసంతరావు నాయక్ మరట్వాడ కృషి విజ్ఞానపీఠ్ పర్బనీలో ఉంది. ఇక్కడ కూడా మన వాళ్ళు ఎక్కువగా చదువుతూ ఉంటారనమాట. అలాగే తర్వాత మనం చూస్తే ఏంటంటే Navsari agricultural university 42nd, Chandrashekhar Azad university of agriculture and technology Kanpur 43, అలాగే Rajasthan university veterinary and animal sciences Bikaner 44, Sardar Kushinagar Dantiwada agriculture university Sardar Kushinagar 45th పొజిషన్లో ఉంది. West Bengal agriculture university of animal and fishery sciences Kolkata 46th position. అలాగే Nanaji Deshmukh veterinary science university Jabalpur 47th, Bihar agriculture university 48th, Assam agriculture university Jorhat 49th పొజిషన్లో ఉంది. అలాగే రాజమాత విజయరాజ సింధియా కృషి విద్య విశ్వవిద్యాలయ గ్వాలియర్లో ఉంది, ఇది 51 పొజిషన్లో ఉందన్నమాట. అలాగే డాక్టర్ బాలాసాహెబ్ సావంత్ కొంకన్ కృషి విద్యాపీఠ్ డాపోలీలో ఉన్నది 51st పొజిషన్లో ఉందన్నమాట. అగ్రికల్చర్ యూనివర్సిటీ కోట మనం వింటూ ఉంటాం 52nd పొజిషన్లో ఉంది. శ్రీ కరణ్ నరేంద్ర అగ్రికల్చర్ యూనివర్సిటీ అది 53 పొజిషన్లో ఉంది. ఈ పేర్లని నేను ఎందుకు చదువుతానంటే కొంచెం జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి, ఏ యూనివర్సిటీకి గుర్తింపు ఉందనేటువంటిది మీకు తెలుస్తుంది ఆ లిస్ట్. అలాగే Tamil Nadu doctor Jayalalithaa fisheries university Nagapattinam 54, అలాగే ఉత్తర్ బంగా కృషి విశ్వవిద్యాలయ కూచ్ బీహార్ 55thలో ఉంది. అలాగే 56th position వచ్చేసరికి UP దీనదయాల్ ఉపాధ్యాయ పశు చికిత్స విజ్ఞాన్ విశ్వవిద్యాలయ ఇది ఉంది కదా, మధురాలో 56th పొజిషన్లో ఉంది. అలాగే తర్వాత మనకి Kerala university of fisheries and ocean studies 57, అలాగే Banda university of agriculture and technology Banda, తర్వాత ఛత్తీస్గఢ్ కామధేను విశ్వవిద్యాలయ దుర్గులో ఉంది, బిర్సా agriculture యూనివర్సిటీ రాంచీ, ఇక్కడ Acharya Narendradeva university of agriculture and technology అయోధ్యలో ఉంది, Karnataka veterinary animal and fisheries sciences university బీదర్లో ఉంది, agriculture యూనివర్సిటీ జోధ్పూర్ 63. ఇవన్నీ ఆర్డర్లో ఉన్నాయి, మీరు ర్యాంకింగ్ చూడండి ఒకసారి. అలాగే తర్వాత శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ తిరుపతి, మళ్ళీ మన ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి యూనివర్సిటీ 64th పొజిషన్లో ఉంది శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ తిరుపతి, ఇది మనకి 64thలో ఉంది. అలాగే 65 Uttarakhand university of horticulture and forestry Barsar, 66 వచ్చేసరికి Bihar animal sciences university Patna, 67 వచ్చేసరికి PV Narasimha Rao Telangana veterinary university Hyderabad, ఎందుకంటే 67th పొజిషన్లో మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో తెలంగాణకు సంబంధించినటువంటి వెటర్నరీ యూనివర్సిటీగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. సో ఇవి మనకి ఇచ్చినటువంటి ICAR ఇచ్చినటువంటి ర్యాంకింగ్స్ ప్రకారం ICAR యూనివర్సిటీలకి ఇచ్చినటువంటి ర్యాంక్స్ అన్నమాట. ఈ మధ్య కొన్ని కాలేజీలకి ICAR గుర్తింపు ఇచ్చిందని మనం చూస్తున్నాము. ఆ కాలేజీలు ఇందులో ర్యాంకింగ్స్ పరిధిలోకి రావు. ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవాలనుకుంటే LPU, lovely professional university, ఇలా కొన్ని కాలేజీలు ఉన్నాయి కదా, అలా కొన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి. అలాగే సరే హిగ్గిన్ బాటమ్స్ యూనివర్సిటీ ఉంది, అలహాబాద్కి సంబంధించినటువంటి యూనివర్సిటీ, వాటి పేర్లు కూడా దీంట్లో మెన్షన్ చేయలేదు, వాటికి కూడా ర్యాంకింగ్స్ అయితే ఇవ్వలేదు. అంటే దాదాపుగా మనకి ఇందులో ఉన్నటువంటివన్నీ కూడా గుర్తింపు కలిగినటువంటి కాలేజీలుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తం మీద ఇక్కడ ఉండేటువంటి వాటిలో మనం చూసినప్పుడు 67 యూనివర్సిటీలకి గుర్తింపు ఉంది. ఈ గుర్తింపు ఉన్నటువంటి 67 యూనివర్సిటీలకి కూడా ర్యాంకింగ్ ఇవ్వడం జరిగింది. ఈ ర్యాంకుల ప్రకారం మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉండేటటువంటి యూనివర్సిటీల విషయానికి వచ్చేసరికి professor Jayashankar Telangana state agriculture university 10వ స్థానంలో ఉంది. ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చరల్ యూనివర్సిటీ గుంటూరుకు సంబంధించి 13వ పొజిషన్లో ఉంది. అలాగే Shri Konda Laxman Telangana state horticulture university Hyderabad 33 పొజిషన్లో ఉంది. Doctor YSR horticulture university Venkataramannagudem 34th పొజిషన్లో ఉంది. ఆ తర్వాత Shri Venkateswara veterinary university Tirupati 64th పొజిషన్లో ఉంది. PV Narasimha Rao Telangana veterinary university Hyderabad 67th పొజిషన్లో మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఈ లిస్ట్ నేను ఎందుకు మొత్తం మీకు పూర్తిగా చదివి నేను వినిపించానంటే ఏ కాలేజీలకి మనకి ICAR గుర్తింపు ఉంది అనేది చాలా వరకు తెలియడం కోసం నేను ఇదంతా మీకు చదివి వినిపించడం అనేటువంటిది జరిగింది. సో ఏమైనప్పటికీ కూడా ఈ లిస్ట్లో మనం చూసినప్పుడు ఈ తెలంగాణ స్టేట్కి సంబంధించి జయశంకర్ తెలంగాణ తెలంగాణ స్టేట్ జయశంకర్ యూనివర్సిటీ వచ్చేసరికి అది ఇంతకు ముందు కూడా బెస్ట్ ర్యాంక్లోనే, మంచి ర్యాంక్లోనే ఉంది. ఈ సంవత్సరం కూడా అది మొత్తం మీద 10వ స్థానంలో ఉంది. అలాగే ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చరల్ యూనివర్సిటీ వచ్చేసరికి 13వ స్థానంలో ఉంది. సో మన యూనివర్సిటీల విషయానికి వచ్చేసరికి ఏంటంటే 10th పొజిషన్లో ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ స్టేట్ యూనివర్సిటీ, అలాగే 13th position వచ్చేసరికి ఏమో మనకి angrau ఉంది. సో ఇలాగ ఉన్నాయి కాబట్టి ఇది చాలా గొప్ప విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా యూనివర్సిటీలో ఉండేటటువంటి ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి ఎవరైతే సిబ్బంది కష్టపడి పనిచేసినటువంటి సీనియర్ సైంటిస్టుల దగ్గర నుంచి, సీనియర్ అధ్యాపకుల దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా ఒక తాటి మీద ఉండి కష్టపడి యూనివర్సిటీస్కి ఇంత గొప్ప స్థానాన్ని తీసుకురావడం అనేటటువంటిది చాలా గొప్ప విషయం. సందర్భంగా అందరికీ మనకి ఎవరైతే యూనివర్సిటీ పరిధిలో ఉండి యూనివర్సిటీకి ఒక 13th rank తీసుకొచ్చినటువంటి వారందరికీ కూడా మనం ప్రత్యేకంగా కంగ్రాచులేషన్స్ మనం తెలియజేయాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. సో మొత్తం మీద ఏమైతే ఒక మంచి యూనివర్సిటీస్లో ఇప్పుడు ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో ఉండేటటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఒక మంచి యూనివర్సిటీలో చదువుతున్నాం అనేటువంటి ఒక గొప్ప సంతృప్తి అనేటువంటిది ఉంటుంది. అది angrau కావచ్చు, లేకపోతే జయశంకర్ యూనివర్సిటీ కావచ్చు, ఏదైనప్పటికీ కూడా ఆ దేశంలోనే బెస్ట్ యూనివర్సిటీలో మనం చదువుతున్నాం అన్నటువంటి గొప్ప ఫీలింగ్ అయితే మనకి ఆ యూనివర్సిటీలో చదివినప్పుడు కలుగుతుంది. దాన్ని ఇంకా మన సైంటిస్టులు కావచ్చు, మన ఈ సిబ్బంది కావచ్చు, అందరూ కూడా ఇంకా తీసుకొచ్చి ఇంకా మరింత కష్టపడి దీన్ని మొదటి స్థానాల్లోకి 1-2 స్థానాల్లో ఉండేలాగా కష్టపడాలని చెప్పేసి కోరుకుందాం. ఈ స్థాయికి తీసుకురావడం వెనుక అంతమంది చాలా కష్టపడితేనే ఈ స్థాయికి వస్తూ ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, కృతజ్ఞతలు ఇవన్నీ కూడా మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మన విజయ్ కుమార్ అగ్రి అకాడమీ కూడా, ఈ సందర్భంగా మన యూనివర్సిటీకి అలాగే తెలంగాణ స్టేట్ అగ్రికల్చరల్ యూనివర్సిటీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సో ఇది విషయం. సో ఈ వీడియోలో మీకు చాలా విషయాలు నేను చెప్పానని అనుకుంటున్నాను. యూనివర్సిటీలు ఏమి ఉన్నాయి, వాటికి అఫిలియేషన్ ఏది ఉంది, వాటన్నిటికీ సంబంధించినంత వరకు అక్రిడిటేషన్ ఏదేనికైతే ఉన్నాయి, ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మనం చూసాం. సో ఇలాగే మరిన్ని వివరాలతో మరొక వీడియోలో నేను మీకు మరిన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. Thank you very much.